సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మదనపల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం, ఐదుగురు మృతి. ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లి బెంగళూరు రోడ్డులోని బర్లపల్లి వద్ద రాత్రి స్కూటర్ను స్కార్పియో ఢీకొట్టడంతో స్కూటర్పై ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. స్కార్పియోలో ఉన్న వ్యక్తులు అక్కడి నుండి తప్పించుకొని పోయే క్రమంలో ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టడంతో మరో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. మృతుల్లో కొల్లవారిపల్లికి చెందిన ఇద్దరు, స్థానిక రామారావు కాలనీకి చెందిన మరో ముగ్గురు ఉన్నారు. ఇలా తీవ్ర విషాదాన్ని నింపిన ఘటన మనకు సంఘటన సంబంధించి మదనపల్లి తాలూకా సిఐఎస్ శేఖర్ కథనం మేరకు ఇలా తెలిపారు. మదనపల్లి మండలం బార్లపల్లి సమీపంలోని కోళ్లవారిపల్లికి చెందిన చంద్ర సుబ్రహ్మణ్యం ఆచార్యులతో పాటు ఇక్కడ అటు పోయడానికి అంటే పాలు పోయడానికి బెంగళూరు రోడ్డుకు బైక్లో వచ్చారు. పాలు పోసి ఇంటికి వెళ్తున్న సమయంలో మదనపల్లి రామారావు కాలనీకి చెందిన ఓ స్కార్పియో బెంగళూరుకి వెళ్ళి పని ముగించుకొని తిరిగి వస్తూ ఉండగా మదనపల్లికి వచ్చే క్రమంలో పాలు పోసి వెళ్తున్న బైక్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కొల్లవారిపల్లికి చెందిన ఆంధ్ర అక్కడ చంద్ర సుబ్రహ్మణ్యం అక్కడికక్కడే దుర్మరణం చెందగా ప్రమాదం చేసి తప్పించుకుని పారిపోయే క్రమంలో స్కార్పియో మరికొంత దూరం మదనపల్లి వైపు వెళ్ళి ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టింది. సో ఇందులో వారు కూడా చనిపోవడం జరిగింది. ఈ విధంగా పెను ప్రమాదం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.